జగన్ నేడు తిరుపతిలో పర్యటించనున్నారు. సాయంత్రం 4:30కు తిరుపతి తాజ్ హోటల్ నిర్వహించే ఇండియా టుడే ఎడ్యుకేషన్ సమ్మిట్లో పాల్గొంటారు. సీఎం టూర్ నేపథ్యంలో పటిష్ట ఏర్పాట్లు చేశారు. సీఎం జగన్ నేడు తిరుపతిలో పర్యటించనున్నారు. సాయంత్రం 4:30కు తిరుపతి తాజ్ హోటల్ నిర్వహించే ఇండియా టుడే ఎడ్యుకేషన్ సమ్మిట్లో పాల్గొనున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో పటిష్ట ఏర్పాట్లు చేశారు. సీఎం జగన్ నేడు తిరుపతిలో పర్యటించబోతున్నారు. సాయంత్రం 4:30కు తాజ్ హోటల్ నిర్వహించే ఇండియా టుడే ఎడ్యుకేషన్ సమ్మిట్లో పాల్గొంటారు. సీఎం టూర్ నేపథ్యంలో పటిష్ట ఏర్పాట్లు చేశారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాజు జాయిన్ అవుతున్నారు. Good morning Raju. So CM tour నేపథ్యంలో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఎడ్యుకేషన్ సమ్మిట్కి ఎవరెవరు రాబోతున్నారు?
రైట్ సతీష్, మొత్తం మీద ఇవాళ తిరుపతిలో జరుగుతున్నటువంటి ఎడ్యుకేషనల్ ఎన్క్లేవ్ పేరుతోటి ఒక ప్రైవేట్ ఛానల్ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి తిరుపతికి రాబోతున్నారు. సాయంత్రం 4:30కి ఆయన రేణిగుంట ఎయిర్పోర్ట్కి ప్రత్యేక విమానంలో చేరుకొని అక్కడి నుంచి నేరుగా ప్రైవేట్ హోటల్ ఏర్పాటు చేసినటువంటి ఈ ఎడ్యుకేషనల్ కాంక్లేవ్కి హాజరవుతారు. ఇక్కడ దాదాపు గంట పాటు ఆయన ఈ బృంద చర్చల్లో పాల్గొన్న తర్వాత ఇక్కడ నుంచి తిరుగు ప్రయాణం అయి మళ్ళీ గంట తర్వాత అంటే దాదాపు 6:30 కల్లా ఆయన బయలుదేరి రేణిగుంట ఎయిర్పోర్ట్కి చేరుకుని మళ్ళీ ఆయన నివాసానికి చేరేటటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కట్టుదిట్టమైనటువంటి భద్రతను కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా దారి పొడవునా బార్కెట్లు ఏర్పాటు చేసి ఎవరు కూడా ఆయన పర్యటించేటటువంటి మార్గంలో రాకుండా ఉండేందుకు భారీ ఎత్తున పోలీసు భద్రతా చర్యలు కూడా తీసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎడ్యుకేషన్ కాంక్లేవ్కి సంబంధించి అనేక విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే దాదాపు 4,20,00,000 రూపాయలు ఖర్చు పెట్టి నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి మొత్తం ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ నుంచే ఈ నిధులు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇందులో సర్వశిక్ష అభియాన్, అలాగే టెట్తో పాటు ముఖ్యంగా ప్రాథమిక విద్యాశాఖకు సంబంధించినటువంటి నిధుల నుంచి పిల్లలు ఫీజులుగా చెల్లించినటువంటి ఆ డబ్బుల నుంచి ఈ ఎడ్యుకేషన్ కాంక్లేవ్ పేరుతోటి దాదాపు 4,20,00,000 రూపాయలు ఇవ్వడం పట్ల అనేక ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. దీని మీద విమర్శలు కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎడ్యుకేషన్ కాంక్లేవ్ పేరుతోటి దాదాపు 2 రోజుల పాటు జరిగేటటువంటి కార్యక్రమానికి అంత పెద్ద ఎత్తున నిధులు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఎన్నికలకు ముందు ప్రభుత్వం ఆ నిధులతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసుకునేటటువంటి ఒక ప్రచార ఆర్భాటం అనేటటువంటి విమర్శలు కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి ఆ పరిస్థితి ఉంది. వాస్తవంగా అయితే 2023లో ఈ ఎడ్యుకేషన్ కాంక్లేవ్ జరగాల్సి ఉంది. అయితే ఆ ఎన్నికలకు ముందు నిర్వహిస్తే మైలేజ్ వస్తుంది అనేటటువంటి ఉద్దేశంతోనే ఆ ప్రస్తుతానికి ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నారు అని చెప్పేసి విపక్షాలు కూడా ఆరోపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అంటే ఎటు చూసినా సరే మనం చూడొచ్చు విజువల్స్లో, ఎటు చూసినా సరే బ్యానర్లు ఉంటాయి. ఆయన వచ్చేటటువంటి ప్రాంతం అంతా కూడా ఆ పార్టీ జెండాలతోటి, అంతేకాకుండా స్వాగత ఏర్పాట్లతోటి ఉండే పరిస్థితి. కానీ ఈ కార్యక్రమానికి సంబంధించి విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఎక్కడ కూడా అంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి మాత్రమే ఒక 2-3 బ్యానర్లు ఏర్పాటు చేశారు. కానీ మొత్తం రోడ్డు అంతా కూడా ఎక్కడ ఎలాంటి బ్యానర్లు కూడా లేదు. ఎక్కడైతే ఈ కార్యక్రమం జరుగుతుందో హోటల్ దగ్గర కూడా కనీసం ఆయనకి స్వాగతం పలుకుతూ ఎలాంటి ఏర్పాట్లు కూడా చేయనటువంటి పరిస్థితి. సో దీని మీద విమర్శలు వస్తూ ఉన్నటువంటి నేపథ్యం ఒక పక్క, మరోపక్క దాదాపు 4,20,00,000 రూపాయలు ఈ కార్యక్రమానికి నిర్వహించారు అనేటటువంటి ఆ ఉద్దేశంతో ఖచ్చితంగా ఆ ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో ఎక్కడ కూడా ఎలాంటి బ్యానర్లు కూడా ఏర్పాటు లేకుండా, ప్రచార ఆర్భాటం లేకుండా కేవలం ఇదేదో పిల్లల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమంగా చూపించేటటువంటి ఆ ప్రయత్నం చేస్తున్నారు అనేటటువంటి విమర్శలు అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి. సో ప్రస్తుతానికి విజువల్స్ చూస్తున్నాం. ఇక్కడే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతంలోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. కానీ ఎక్కడ కూడా అంటే ఇప్పుడు విజువల్స్ చూడొచ్చు, ఆ బిల్డింగ్లోనే కార్యక్రమం జరుగుతుంది. ఎక్కడ కూడా ఒక్క బ్యానర్ కూడా లేనటువంటి పరిస్థితి. కేవలం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి మాత్రమే ఆయనకి స్వాగతం పలుకుతూ 2 హోర్డింగ్లు ఏర్పాటు చేశారు. కానీ ఎక్కడ కూడా ఎలాంటి హోర్డింగ్స్ కూడా ఏర్పాటు చేయనటువంటి ఆ సిచ్యువేషన్ అయితే ఉంది. సో మొత్తానికి విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నటువంటి నేపథ్యంలో దీనివల్ల ఇబ్బందులు తలెత్తేటటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి ఉద్దేశంతోనే ప్రస్తుతానికి ఈ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారు అనేటటువంటి విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి 4,20,00,000 రూపాయల ప్రజాధనాన్ని ఎన్నికలకు ముందు తమ పార్టీ ప్రచారానికి వినియోగించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఒక జాతీయ ప్రైవేట్ ఛానల్కు ఈ కార్యక్రమానికి 4,20,00,000 కేటాయించారు అనేటువంటి ఆరోపణలు, విమర్శలు వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Satish.
Right, thank you Raju.